దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే.
కార్తీక పౌర్ణమి సందర్భంగా కుందుర్పి మండల కేంద్రంలో పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం కార్తీక పౌర్ణమి సందర్భంగా బుధవారం రోజున కుందుర్పి మండల కేంద్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి శ్రీ ramaswamy దేవాలయం, veerabhadraswamy దేవాలయం, నీలకంఠేశ్వర స్వామి దేవాలయం, బొమ్మలనాయుడీశ్వర స్వామి దేవాలయం, గుమ్మటం శివాలయం, బసవన్న గుడిలోను మందల మల్లప్ప స్వామి దేవాలయం తదితర దేవాలయాలలో విశేష పూజా కార్యక్రమాలు భక్తులు విరివిగా పాల్గొని కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక దీపాలను వెలిగించి విశేష పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి ప్రపత్తులతో మొక్కులు తీర్చుకున్న సమస్త భక్తజనం. ఈ సందర్భంగా కార్తీక పౌర్ణమి ప్రత్యేకత గురించి ఇప్పుడు కొన్ని ముఖ్యమైన విశేషాలను తెలుసుకుందాం. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన పదహైదవ రోజు కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల్లోనూ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగినది అని వేదాలు పురాణాలు చెబుతున్నాయి. శివునికి విష్ణువునకు ఇద్దరికి ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరినీ కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహం పొందడానికి తగిన మాసమని దీనికి ఎంతో ప్రాశస్యం కలిగినది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ప్రతి దినము పవిత్రమైనదే. సోమవారాలు రెండు, ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. నెల రోజులు చేసే కృత్యకృత్యాల ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
గోవింద నామస్మరణ మారుమోగే వీధులంట, గోవింద నామస్మరణ మారుమోగే వీధులంట. చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడినారు. హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని అరే కుందుర్పి గ్రామంలో జాతర, బల బల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ఘనమైన చరిత గల్ల కుందుర్పి జాతర,
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర,
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
అరే ఘనమైన చరిత గల్ల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
ముక్తినిచ్చే లక్ష్మి వెంకటేశ్వరుని జాతర.
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కనులారా చూడాలి వేడుకైన జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించే,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఊరంతా సంబరాలు, ఉట్లమాన ఉత్సవాలు,
ఊరంతా సంబరాలు, ఉట్లమాను ఉత్సవాలు,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో.
అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
అరే కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చేనంట
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ
ఆ.
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, మంచు కన్న చల్లనైనా అందమైన నా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఎంత కమ్మనైనదమ్మ మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. కన్న తల్లి లాంటిదేరా నా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు,
దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే.
కపటం లేని మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. మంచు కన్న చల్లనైన నా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీ సరసిజాం వందే ముకుంద ప్రియాం సరసిజాం వందే ముకుంద ప్రియా.
అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు. అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు, స్నేహితుల కలవరింపు మా ఊరు, స్వర్గము లాంటిదేర మా ఊరు, స్వర్గము లాంటిదేర మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
దేవుళ్ళ జాతరలెన్నో, ఉత్సవాల పండగలెన్నో, వెలుగు చూపిన వాళ్ళ పుట్టినరోజు పండగలెన్నో. దేవుళ్ళ జాతరలెన్నో,
ఏడుకొండలవాడ వెంకటరమణ
పండగలెన్నో.
పార్వతీపతే.
శంకర హర హర మహాదేవ.
కురుబల పండగ రోజు ఈ రోజు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాం యస్య లక్ష్మీ నరసింహస్వామి దేవతాం యస్య సాయం ఆరాధనాం చ కరిష్యే. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః. వెంకటరమణ గోవింద ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద.
లక్ష్మీ వెంకటేశ్వరుల బ్రహ్మోత్సవం. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
గ్రామంలో జాతర జాతర లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేది దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో.